Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు వచ్చినటువంటి తాజా అప్డేట్స్ అయితే తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, మరో 35,000 ఉద్యోగాలని భర్తీ చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. ఆ వివరాలు పత్రికాముఖంగా రావడం జరిగింది. ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వివరాలు కూడా రావడం అయితే జరిగిందండి. ఈ రోజే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నారు. ఆ డీటెయిల్స్ అన్ని తెలుసుకున్నాం ఫ్రెండ్స్. పూర్తి వివరాలకు వెళ్లే ముందుగా
ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో forest beat officer, SI constable, group 2, group 3 ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని, అలాగే SSC MTS havildar, RPF SI constable, SSC GD constable ఉద్యోగాలకు సంబంధించిన ఫుల్ కోర్సు ప్లస్ టెస్ట్ సిరీస్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 499 రూపీస్కే అందించడం జరుగుతుంది. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసినట్లయితే యాప్లో ఉన్నటువంటి మొత్తం కోర్సెస్ అన్నీ కనిపిస్తాయి. తర్వాత మీకు కావాల్సినటువంటి కోర్స్పై క్లిక్ చేసి ఆ కోర్సుకు సంబంధించినటువంటి కంటెంట్ అంతా చెక్ చేసుకొని బై now అనే ఆప్షన్పై క్లిక్ చేసి కోర్స్ని బై చేసుకోవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఈరోజు విడుదల చేస్తారండి. ఈరోజు సాయంకాలం లోపు అంటే ఆగస్టు 27వ తారీఖున ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే విడుదల చేయనున్నట్లు క్యాలెండర్లో కూడా, ఎస్ఎస్సి క్యాలెండర్లో కూడా తెలపడం అయితే జరిగింది. భారీగానే కానిస్టేబుల్ పోస్టులు అయితే ఉండనున్నాయి. ఈసారి కూడా దాదాపు 50,000 వరకు పోస్టులను అయితే భర్తీ చేస్తారనమాట. ఫస్ట్ నోటిఫికేషన్లో తక్కువ పోస్టులు చూపించినప్పటికీ ఆ నోటిఫికేషన్లో వచ్చినటువంటి పోస్టులకి అదనంగా మరికొన్ని పోస్టులను అయితే ప్రతిసారి భర్తీ చేస్తూ ఉన్నారు. లాస్ట్ ఇయర్ అయితే దాదాపు 46,000కు పైగానే పోస్టులను భర్తీ చేయడం జరిగింది. అంతకు తగ్గకోకుండానే ఈసారి కూడా పోస్టులను అయితే భర్తీ చేయనున్నారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ నోటిఫికేషన్ విడుదల చేస్తున్న శుభ సందర్భంగా మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం 399 రూపీస్కే ఫుల్ కోర్స్ని అయితే అందించడం జరుగుతుంది. కేవలం 3 రోజుల పాటు ఈ ఆఫర్ అయితే ఉంటుందన్నమాట. వీలైనంత త్వరగా మీరు తీసుకొనేసి ప్రిపేర్ అవ్వండి. హైదరాబాద్లోని సీనియర్ మోస్ట్ ఫేమస్ ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. ఇకపోతే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్ సంబంధించినటువంటి రాత పరీక్షని జనవరి లేదా ఫిబ్రవరి నెలలో నిర్వహించనున్నారనమాట. కేవలం 10th class pass అయినటువంటి అభ్యర్థులందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. తెలుగు మీడియంలో కూడా పరీక్ష ఉంటుంది, ఇంగ్లీష్ మీడియంలో కూడా పరీక్ష అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇకపోతే ఈ నోటిఫికేషన్ విడుదల చేసిన వెంటనే లేటెస్ట్ అప్డేట్ రూపంలో ఈరోజు నేను మీకు వీడియో ద్వారా తెలియజేస్తాను. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో మరో 35,000 ఉద్యోగాల్ని భర్తీ చేయనున్నట్లు త్వరలోనే భర్తీ చేస్తామనేసి గౌరవ ముఖ్యమంత్రి గారైతే నిన్న తెలపడం అయితే జరిగిందనమాట. నోటిఫికేషన్లు కూడా ఇప్పుడే ఇవ్వడం జరిగింది అనేసి చెప్పారు. అంటే నోటిఫికేషన్లు అంటే కన్నా జాబ్ క్యాలెండర్ని విడుదల చేస్తారు, షెడ్యూల్ని అయితే విడుదల చేస్తారు. ఆ షెడ్యూల్కి అనుగుణంగా నోటిఫికేషన్లను అయితే విడుదల చేస్తారనమాట. ఇప్పటి వరకు 30,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి నియామక పత్రాలను అయితే ఇచ్చాం. మరొక 35,000 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్స్ని ఇవ్వనున్నట్లు షెడ్యూల్ని విడుదల చేసినట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఇక జిల్లా ఈ 35,000 ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం చాలా పత్రికల్లో వచ్చింది. 35,000 ఉద్యోగాలు కొలువులు త్వరలో మళ్ళీ నియామకాల జాతర అనేసి ఇచ్చారనమాట. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 90 రోజుల్లోనే 90 రోజుల్లోనే 30,000 ఉద్యోగ నియామకాలు చేపట్టామని గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 డిఎస్సితో కలిపి మరో 35,000 ఉద్యోగాల కల్పనకు త్వరలో నోటిఫికేషన్లు ఇచ్చి తమ చిత్తశుద్ధిని చాటుకుంటామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామన్నారు. 10-15 రోజుల్లోనే రాష్ట్రంలోనే అన్ని యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్లు, ప్రొఫెసర్లు, అసిస్టెంట్ అసోసియేట్ ప్రొఫెసర్ల నియామకం చేపడతామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణ నుంచి సివిల్స్ మెయిన్స్కు అర్హత సాధించినటువంటి 135 మందికి రాజీవ్ సివిల్స్ అభయహస్తం కింద 1,00,000 చొప్పున ఆర్థిక సాయం అందించే కార్యక్రమం సచివాలయంలో సోమవారం సాయంత్రం నిర్వహించారు అనేసి ఇక్కడ ముఖ్యమైన సమాచారం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, మళ్ళా ఇప్పుడు కొత్తగా group 1 notification, group 2 notification, group 3 నోటిఫికేషన్స్ను కూడా విడుదల చేయనున్నట్లు ముఖ్యమంత్రి చెప్పారు. ఇప్పటికే జాబ్ క్యాలెండర్లో ఆ సమాచారం అయితే ఇవ్వడం కూడా జరిగిందనమాట. ఈ అన్ని రకాల నోటిఫికేషన్స్ ద్వారా ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించి కావచ్చు, ఈ అన్ని రకాల ఉద్యోగాలను భర్తీ చేస్తారో. మళ్ళా 35,000 వరకు అన్ని కలుపుకొని 35,000 వరకు ఉద్యోగాలను భర్తీ చేయనున్నట్లు ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి సారాంశం అన్నమాట. ఫ్రెండ్స్, ఈ ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వచ్చిన వెంటనే నేను మీకు వీడియో ద్వారా ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ఉంటాను. మన తెలుగు విద్యార్థి యాప్ ద్వారా అతి తక్కువ ధరకే అన్ని రకాల కోర్సులను అందించడం జరుగుతుంది. తీసుకునేసి ప్రిపేర్ అవ్వండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.